దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మనకి 16, 17, 18 తారీఖు మీటింగ్లో మరి ఆ 3 రోజుల్లో ఎవరైనా బాప్తిసం తీసుకునే వాళ్ళు ఉంటే మరి తీసుకోవచ్చు. ఎక్కడైనా బాప్తిసం తీసుకుని ఉంటే ఇక్కడ అక్కర్లా, అస్సలు ఎక్కడా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. బాప్తిసం గురించి ఒక చిన్న సంఘటన చెప్తాను మీకు. ఫ్రాన్స్ దేశం ఐడియా ఉంది, విన్నారుగా మీరు. ఫ్రాన్స్ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు అంట, అలా పుట్టినరోజు చేసుకునేవాళ్ళు కాదంట. బాప్తిసం తీసుకున్న తర్వాత పుట్టినరోజు చేసుకోవటం మొదలుపెట్టాడంట. అడిగారు, మీ పుట్టినరోజు ఎందుకు చేసుకోవట్లేదండి, మరి బాప్తిసం తీసుకున్న తర్వాత పుట్టినరోజు ఎందుకు చేసుకుంటున్నారు అని అడిగితే ఆయన చెప్పాడంట, మనం పుట్టినరోజు ఏమో దేవుడు మనకు జన్మ ఇచ్చిన రోజు, బాప్తిసం ఏమో మనకు దేవుని బిడ్డగా, మనల్ని దేవుని బిడ్డగా చేసిన రోజు, నూతనంగా జన్మింపజేసిన రోజు. కాబట్టి నేను బాప్తిసం రోజుని నా పుట్టినరోజు అని నేను చేసుకుంటున్నాను అన్నాడంట. రాజు అయ్యిండు కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ఏది గొప్ప? మన పుట్టినరోజు గొప్ప, బాప్తిసం తీసుకున్న రోజు గొప్ప? బాప్తిసం తీసుకున్న రోజు గొప్ప. ఎందుకని? దేవుని బిడ్డగా మార్చబడ్డాం కాబట్టి. ప్రియులారా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకోందే మరి నూతన జీవితానికి మరి చాలా కష్టం అవుతుంది. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. బాప్తిసం అంత శ్రేష్టమైంది. బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుడిచ్చే బాప్తిసాన్ని ఆటోమేటిక్గా దేవుడిస్తారు ఏదో ఒక రోజున. అర్థమైందా? అందుకని నేను పుట్టినరోజు ఎప్పుడు చేసుకోను, మానేశాం. బాప్తిసం దేవుడు నన్ను అభిషేకించిన రోజు నాకు గుర్తు లేదు. అప్పుడు ఈ యొక్క ఫోన్లు తీసుకోవటం, అదే వీడియోలు తీసుకోవటం అప్పుడు లేవు. లేవంటే మనకు తెలియదు. అదేవిధంగా పరిచయం చేసేవాడిని. ఆ రోజు గుర్తులేదు కాబట్టి నేను ఏది చేసుకోను. నేను దేవునిలో ఉన్నాం, దేవుని పరిచర్య అంతే. గుర్తులేక మీరు బాప్తిసం తీసుకున్న రోజు గుర్తుంటే ఆ రోజే ముఖ్యం కనుక ఆ రోజు మీరు పుట్టినరోజు అని ఫంక్షన్ చేసుకోండి, దానికి ఎవరు కాదనరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్న రోజు గుర్తేనా అందరికీ? కొందరు గుర్తుండదులే.